Breaking news, M L A Raja Singh కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అగ్రనాయకులకు ఎంపీ కొండారెడ్డి ఫుట్బాల్ గిఫ్ట్ గా ఇవ్వడంపై Raja Singh స్పందించారు. విశ్వేశ్వర్ రెడ్డికి ఎంత బాధ ఉంటే అగ్రనాయకులకు ఫుట్బాల్ గిఫ్ట్ గా ఇస్తారని అన్నారు. గత పదకొండేళ్లుగా తనతో కూడా బీజేపీ నాయకులు ఫుట్బాల్ ఆడుతున్నారని Raja Singh ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ ఎమ్మెల్యేలు కూడా త్వరలో ఇలాంటి గిఫ్టులే అగ్రనాయకులు ఇస్తారని Raja Singh వ్యాఖ్యానించారు.
విశ్వేశ్వర్ రెడ్డి గారు పార్టీ అగ్రనేతలకి ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చిండు. ఏమని? నాతోని ఫుట్బాల్ ఆడుతున్నారు అని ఆయన ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చిండు. మా బాధ కూడా ఇదే కదా. మేము కూడా లెవెన్ ఇయర్స్ నుంచి ఇదే బాధపడుతున్నాము. మాతోని ఫుట్బాల్ ఆడుకున్నారు. నా మనిషి నీ మనిషి, బయట ఓడు ఇంటి ఓడని ఫుట్బాల్ ఆడుకున్నారు. ఇవాళ విశ్వేశ్వర్ రెడ్డి గారు ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చారు కదా, వచ్చే సమయంలో ఎమ్మెల్యేలు కూడా ఫుట్బాల్ గిఫ్ట్ ఇస్తారు. విశ్వేశ్వర్ రెడ్డి గారు.